నమస్తే అండి, నా పేరు షబ్బీరు. నేను వంట మాస్టర్ని. ఈడ ఇక్కడ చూడండి, నాతో పాటు నూట ఇరవై మంది అనాథలు ఉన్నారు. నూట ఇరవై మూడు మంది. మీ పుట్టినరోజులు కానీ, మీ పెళ్లి రోజులు కానీ, ఇంట్లో ఏమైనా ఫంక్షన్ కానీ జరిగినా కానీ నూట ఇరవై మూడు మంది మధ్యలో జరుపుకున్నంటే మీ సంతోషం మా సంతోషం కానీ ఉంటుంది. మాకు ఆకలి తీర్చినట్లు ఉంటుంది. మీ ద్వారా మేమేది కోరుకోలే, మీరు జరుపుకొని మా మూడు మూడు పూట్ల ఆకలి తీర్స్తే మాకు అదే సంతోషం అండి. నేను కానీ మీ వీళ్ళ మాదిరి వచ్చినోన్నే, నేను అయినా ఒక వంట మాస్టర్ని. నేను అది ఇది వచ్చి వీళ్ళకి వండి పెడుతున్నా. మాకి మీ మధ్య మీ మేం కోరుకోలే, మూడు పూట్ల మాకు కడుపు నింపితే చాలండి. మేము రోడ్డు మీద తిరిగేటప్పుడు కానీ కడుపుకి అన్నం లేక ఎంతో ఇబ్బందులతో పడి యాడో పారేసిన అన్నంతో తిని కడుపు నింపుకున్నా కానీ నిండేది కాదు. ఒక పూట తిని రెండు పూట్ల ఉపవాసం ఉండేది. ఈ మాతృదేవ భవ అనాథాశ్రమం వచ్చినప్పటి నుంచి రెండు పూట్ల తింటున్నాము. అట్లే మీరు సహాయ సహకారాలు అందించినారంటే మూడు పూట్ల తింటాము, కడుపు నిండా ఉంటాము. మీకే ఆనందం ఉంటుంది, మాకే ఆనందం, సంతోషం అండి. నమస్తే.